Hi friends, welcome to Organic Life channel. Friends, main ఏమంటే ఆమ్వే కంపెనీ అనేది మనకు మెయిన్ ఆర్గానిక్ వస్తువులను తయారు చేస్తుంది. ఆర్గానిక్ అంటే సహజ సిద్ధంగా మనకు మొక్కలను పెంచి వాటికి ఎటువంటి కెమికల్స్ కానీ మందులు కానీ యూజ్ చేయకుండా మొక్కల ద్వారా తయారు ఎన్నో ఎన్నో వస్తువులను మన ఇంట్లో మనం నిత్య అవసరంగా ఉపయోగపడే సబ్బులు, షాంపూలు, సోపులు, టూత్పేస్ట్లు, బ్రష్లు ఇలా ఎన్నో రకాల మనకు నిత్యం ఉపయోగపడే వస్తువులను తయారు చేస్తూ ఉంది ఫ్రెండ్స్. వాటిలో ఇవి సోప్ వచ్చేసి Persona Soap అన్నమాట. ఒక బాక్స్లోకి వచ్చేసి 3 సోప్స్ ఉంటాయి. అదే ఫ్రెండ్స్, మన బాక్స్ మీద ఆమ్వే కంపెనీ నేమ్ అయితే ఉంటుంది. ఇది సోప్ వచ్చేసి Persona Soap. ఇది ప్యూర్ ఆర్గానిక్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లోపలైతే సోపులు అయితే ఇలా ఉంటాయన్నమాట. మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి ఈ 2025 9వ నెలలో వీటిని అయితే తయారు చేశారు. ఇది ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది లోపల అయితే సోపు. నిజంగా చూడు, పైన కవర్ అయితే ఉంది కదా, పైన కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సూపర్గా స్మెల్ వస్తుంది. కవర్లోనే కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఓపెన్ చేస్తే ఇంకా ఎక్కువ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా నేనైతే వీటిని 3 మంత్స్ నుంచి వాడుతున్నాను. నాకైతే ఒక ఆమ్వే కంపెనీ యొక్క ఏబిఓ అంటే ఆమ్వే బిజినెస్ ఓనర్ ఆయనను సంప్రదించి నేనైతే ఈ సోపులు అయితే తెప్పించుకున్నాను. ఇవి ఆన్లైన్లో మామూలుగా ఆన్లైన్లో ఉంటాయి కొన్ని, అవి అయితే ఒరిజినల్ కాదు, డూప్లికేట్. మనకు ఒరిజినల్ కావాలంటే ఆమ్వే కంపెనీలో ఉండే ఏబిఓలను సంప్రదించి వాళ్ళ ద్వారా మనము కస్టమర్ ఐడి తీసుకొని అప్పుడు మనం వీటిని ఆమ్వే కంపెనీలో లాగిన్ అయ్యి మనం ఆర్డర్ పెడితే మన ఇంటికి వస్తాయన్నమాట ఈ సోపులు. అప్పుడు ఇవి ఒరిజినల్ ఫ్రెండ్స్, ఆమ్వే కంపెనీ నుంచి మనకు డైరెక్ట్ మనకు వచ్చేటి ఒరిజినల్.
నేను ఇదే విధంగా ఫాలో అయ్యి ఈ సోపులు అయితే నేను వాడుతున్నాను. నిజం ఫ్రెండ్స్, వాస్తవంగా 100% నాకైతే ఈ సోపులు అయితే రిజల్ట్ ఇచ్చినాయి. ఎందుకంటే నేను ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నానంటే నాకు మెయిన్ బాడీ స్మెల్ ఎక్కువ. కొంచెం ఏదైనా పని చేసినానంటే ఆటోమేటిక్గా చెమట వాసన ఇట్లా సంకల్లో ఇలా మొత్తం బాడీ అంతా నాకు చెమట వచ్చేసి ఆటోమేటిక్గా నాకు స్మెల్ అనేది ఫామ్ అవుతుంది. అది ఉదయం స్నానం చేసిన మధ్యాహ్నానికి ఆటోమేటిక్గా స్మెల్ అనేది ఫామ్ అవుతుంది. అలా ఆ విధంగా నేను ఎంతో ఇబ్బంది పడతానే. కానీ దీనికి ఈ మామూలుగా సంతూర్ సోప్ కానీ లక్స్ కానీ ఇలా అన్ని రకాల సింతాలు ఇలా అన్ని రకాల సబ్బులను అయితే నేను వాడినా ఫ్రెండ్స్. నాకు ఎటువంటి రిజల్ట్ లేదు. అది ఎలా వాడినానంటే ఉదయం వాడినా, ఉదయం వాడి స్నానం చేసి మనం బాత్రూమ్ నుంచి బయటకు వస్తాం కదా, బయటకు వచ్చినా కూడా నాకు తుడుచుకునేప్పుడు ఆటోమేటిక్గా స్మెల్ అనేది వస్తుంది. అసలు చెమట స్మెల్ ఎలా ఉంటుందో అంత భయంకరంగా వస్తుంది. అలా అంత భయంకరంగా ఉండేది. కానీ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా నా సమస్యకు ఏ విధంగా సాల్వ్ అవుతుందని ఆలోచించు ఎన్నో సబ్బులు ట్రై చేసినా, ఎంతో ట్రై చేసినా, బట్ నిజంగా ఆమ్వే కంపెనీ అనేది నిజంగా నాకు ఒక వరం లాంటిది. నేను ఈ సోపులను ఏబిఓను సంప్రదించి నేనైతే ఈ సోపులు తెప్పించుకొని ఇవైతే వాడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే 3 నెలలు ఇలాంటి బాక్స్ ఒకటి అయితే అయిపోయింది. ఇది రెండో బాక్స్ తెప్పించుకున్నాను. ఇప్పుడు దీంట్లో కూడా ఒక సబ్బు ఆల్రెడీ వాడినాను, ఇప్పుడు 2 ఉన్నాయి. నాకు దగ్గర దగ్గర నాకైతే దాదాపు 25 రోజుల నుంచి 30 రోజుల మధ్యలో ఏ రోజున అయిపోతుంది. 25 రోజులు కన్ఫామ్గా వస్తుంది ఫ్రెండ్స్. ఉదయము సాయంత్రము స్నానం చేస్తే, అది ఎప్పుడన్నా ఒకసారి ఆదివారము ఒకసారి మిస్ అవుతా అంతే తప్పితే నేను ఉదయం సాయంత్రము ఖచ్చితంగా స్నానం చేస్తాను. నాకైతే ఈ సోపు ఒక్కని వాడుతున్నాను కాబట్టి నాకు 25 రోజులు వస్తుంది. దీనివల్ల నిజంగా నాకు ఉదయం స్నానం చేస్తానే బాడీ అంతా ఫ్రెష్గా ఉంటుంది. తుడుచుకునేటప్పుడు నాకు ఈ సబ్బు స్మెల్లే వస్తుంది ఫ్రెండ్స్. బాడీ అంతా ఈ సోప్స్ స్మెల్లే నాకు మంచి సువాసన వస్తుంది. ఇదే ఫ్రెష్నెస్ నాకు సాయంత్రం వరకు ఇలాగే ఇదే ఫ్రెష్నెస్తోనే ఉంటాను నేను సాయంత్రం వరకు. అంత యాక్టివ్గా అంత బాగుంటుంది అనమాట నాకు. మళ్ళీ సాయంత్రం ఒకసారి మళ్ళీ ఇదే సోప్తో స్నానం చేసి నాకు ఆడికి బాడీ అంతా ఒక రిలాక్స్గా మంచి సువాసనతో మనం నైటు పడుకునే కూడా ఎటువంటి వాసన లేకుండా మంచి సువాసనతో అయితే నిద్రపోవచ్చు కూడా. మెయిన్ ఏమంటే ఈ సోపును మనం జాగ్రత్తగా తడి ఎక్కువగా ఉండే స్థలాల్లో వాడితే ఇది ఐస్ ముక్కలాగా కరిగిపోతుంది అనమాట. అందుకు మనం సోపు వాడిన వెంటనే ఒక బాక్స్లో తీసి కొంచెం బయట పెట్టాలన్నమాట. అప్పుడు మనకు సబ్బు అనేది ఎక్కువ రోజులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఫ్రెండ్స్ నాకైతే ఒక ఆమ్వే కంపెనీ నిజంగా ఒక ఆర్గానిక్ అనేది ఆమ్వే కంపెనీలో ఇలాంటి వస్తువులు ఉండడం అనేది అది ఉండి నా వరకు వచ్చి నేను వాడి ఈ రిజల్ట్ మీకు చెప్తున్నానంటే కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆమ్వే కంపెనీలో ప్రతి ఒక్క వస్తువు ఇలాగే నేను చాలా వాడినా ఫ్రెండ్స్. అవన్నీ మీకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు చెప్తాను రివ్యూ ఎలా ఉంది అనేది. ఇప్పుడైతే ఈ పర్సన సోపుల గురించి అయితే మీకు చెప్తున్నాను. ఈ సోపులు కూడా మనకు బాదం ఆలివ్ ఆయిల్తో మనకు తయారు చేసినట్టు. బాక్స్ కూడా ఎంత మంచి స్మెల్ వస్తుంది. ఈ సబ్బు వాడడం వల్ల మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు కానీ ఎటువంటి ఇబ్బంది అయితే కానీ ఉండదు. మంచి సువాసనతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వాడే ఈ సంతూర్ సోపులు కానీ లక్స్ కానీ ఇలా రకరకాల సోప్స్ మనకు పొద్దున్నే స్నానం చేసి ఇట్లా బయటికి వెళ్ళినా కూడా ఫేస్ అంతా నల్లగా అయిపోతుంది. అవి కూడా మనకు మధ్యాహ్నం వరకు స్నానం చేసినంత ఫీలింగ్ కూడా ఉండదు, ఫ్రెష్నెస్ వెళ్ళిపోతుంది. అదే ఈ సోపుతో అయితే మనకు ఈవినింగ్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. అదే స్మెల్ మనకు ఎక్కడ కూర్చున్నా లేచినా మనకు గాలి వీచినా కూడా అదే స్మెల్ మనకు ఇదే స్మెల్ వస్తుంది మన బాడీ అంతా. మన పక్కన వాళ్ళు మన ఫ్రెండ్స్తో మనం తిరుగుతుంటాం కాబట్టి అరే ఏంద్రా వీని దగ్గర బ్యాడ్ స్మెల్ వస్తుంది అని అలాంటి ఫీలింగ్ అయితే ఉండదు. నాకైతే ఒకప్పుడు అలాంటి ఫీలింగ్ ఉండింది. ఇప్పుడైతే ఈ సోప్ వాడి నుంచి నాకు నా పక్కన ఎంతమంది ఉన్నా కూడా నాకు భయం లేకుండా ఉండేవని ఉంటున్నాను. ఇప్పుడైతే నేను అలాంటి మంచి స్మెల్ వస్తుంది. ఇలాంటి మంచి స్మెల్ ఉంటే కదా మన పక్కన మామూలుగా లేడీస్ కానీ జెంట్స్ కానీ మనం మాట్లాడేటప్పుడు మన దగ్గర ఉంటారు. అదే మన దగ్గర బ్యాడ్ స్మెల్ వచ్చింది ముక్కు మూసుకుని బయటికి వెళ్ళిపోతారు అట్లా అనమాట. మనము ఒక డిగ్నిటీగా ఉండాలంటే మనము ఎలాగూ బయట డబ్బులు పెట్టి సోప్స్ కొంటాం. సేమ్ ఒక్కొక్క సోప్ అయితే 60-70 పెట్టి కొన్నా కూడా ఎటువంటి లాభం ఉండదు. ఇదైతే ఒక్కొక్కటి 50 రూపీస్ పడుతుంది. అది 20 దగ్గర దగ్గర 25 నుంచి 30 డేస్ వరకు వస్తుంది. ఇంకేం కావాలా, బయట కొంటాము సేమ్ ఇది బయట కొన్న సోపులకి మన దగ్గర రిజల్ట్ రాదు. అదే వీటిలో అయితే మనకు 100% రిజల్ట్ నాకు ఉంది కాబట్టి నేను నా అనుభవం మీకు చెప్తున్నాను. ఈ సోపులు మనకు కావాలంటే ఆమ్వే కంపెనీలో ఏబిఓ ద్వారా మనం సంపాదించుకోగలుగుతాం.